Hello guys, welcome back to our channel cricksssindian. ఈ వీడియోలో మనం తిలక్ వర్మ మాస్ ఇన్నింగ్స్ పాకిస్తాన్పై ఎలా విరుచుకుపడ్డాడో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. దుబాయ్ వేదికగా India versus Pakistan Asia Cup final match అయితే జరిగింది. ఈ మ్యాచ్లో మొదటిగా ఇండియా టాస్ విన్ అయి ఫీల్డింగ్ అయితే ఎంచుకుంది. బ్యాటింగ్కి వచ్చిన పాకిస్తాన్ 19.1 ఓవర్లలో 146 రన్లు చేసి ఆల్అవుట్గా నిలిచింది. ఇండియన్ స్పిన్నర్ల దాడితో పాకిస్తాన్ 146 రన్లకే కుప్పకూలిపోయింది. ఇండియా బౌలింగ్లో కుల్దీప్ యాదవ్ ఏకంగా 4 వికెట్లు తీశాడు. అండ్ తనకు తోడుగా బుమ్రా కూడా 2 వికెట్లు తీశాడు. వీళ్ళిద్దరూ కలిసి మ్యాచ్ని అయితే వన్ సైడ్ చేశారు. ఇండియా ఓపెనర్స్ విషయానికి వస్తే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఈ ఇద్దరు ఓపెనర్లు అంతగా మెప్పించలేదు. ఈ ఇద్దరు ఓపెనర్ తర్వాత వచ్చాడు ఒక మెరుపు, అతనే తిలక్ వర్మ. ఇతని ఇన్నింగ్స్ ఈ మ్యాచ్లో చాలా కీలకమైనది. ఒక్కడే పాకిస్తాన్కి అడ్డంగా నిలబడ్డాడు. తిలక్ వర్మకు తోడుగా శివం దూబే కూడా చాలా బాగా ఆడాడు. ఈ మ్యాచ్లో తిలక్ వర్మ 53 బంతుల్లో 69 రన్స్ చేసి పాకీలను పండబెట్టేశాడు. లాస్ట్లో రింకు సింగ్ 2 బాళ్ళు మిగిలిండగానే 4 కొట్టి మ్యాచ్ అయితే విన్ చేశాడు.